AP రాజధాని ప్రాంత అవసరాలకు అనుగుణంగా అటవీ భూముల వినియోగంపై గందరగోళం కొనసాగుతోంది. ఈ వ్యవహారం ఇప్పుడే ఓ కొలిక్కి వచ్చేలా లేదు. రాజధాని అభివృద్ధి ప్రాధికార సంస్థ సిఆర్డీఏ తన పరిధిలోని అటవీ భూముల మళ్లింపుపై కేంద్ర పర్యావరణ శాఖకు పలుమార్లు నివేదికలు పంపినా వరుస కొర్రీలు పెడుతుండడం వల్ల వ్యవహారం మళ్లీ మొదటికొస్తోంది. ఇవాళ ఢిల్లీలో కేంద్ర అటవీ శాఖ మంత్రి నిర్వహించే ఉన్నతస్థాయి సమావేశంలోనైనా ఈ సమస్యలన్నింటికీ కొలిక్కి తీసుకురావాలని ప్రభుత్వం తీవ్ర ప్రయత్నం చేస్తోంది.
అమరావతి నిర్మాణానికి 50,000 ఎకరాల అటవీ భూమి డీనోటిఫై చేయడం తక్షణ అవసరమనే విషయాన్ని ప్రభుత్వం కేంద్రానికి గట్టిగా మరోసారి స్పష్టం చేయనుంది. ఢిల్లీలో కేంద్ర అటవీశాఖ మంత్రి అనిల్ మాధవ్ ధావే నేతృత్వంలో జరిగే పర్యావరణ అనుమతులు డీనోటిఫై చేసే కమిటీతో జరిగే కీలక సమావేశంలో ఈ మేర ప్రతిపాదనలు సమర్పించనుంది. రాజధాని నిర్మాణంలో భాగంగా సిఆర్డీఏ పరిధిలో ఉన్న 6,000 హెక్టార్లతో పాటు సిఆర్డీఏకు ఆనుకుని ఉన్న మరో 7,000 పై చిలుకు హెక్టార్లు కలిపి మొత్తం 13,000 హెక్టార్ల అటవీ భూమిని వినియోగించుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ వ్యవహారం ఆశించినంత సులభతరం కాలేదు. పలుమార్లు రాష్ట్ర ప్రభుత్వం జాతీయ అటవీ సలహా మండలితో ఈ సమావేశంపై చర్చించింది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదికను పరిశీలించిన కేంద్రం కొన్ని సందేహాలు వ్యక్తం చేసింది. రాజధాని ప్రాంతం పరిధిలోని మొత్తం 32,000 ఎకరాల మేర అటవీ భూమిని తక్షణమే మళ్లించాల్సిన ఆవశ్యకతపై స్పష్టత కోరింది. ఆ భూములను ఏ ఏ అవసరాలకు వినియోగించుకుంటారో పేర్కొనాలని అడిగింది. పర్యావరణహితమైన పరిశ్రమలు, పర్యాటక ప్రాజెక్టులు, విద్య, వైద్య సంస్థల ఏర్పాటుకు వాడుకుంటామని ప్రభుత్వం నివేదికలు సమర్పించినా వాటి వినియోగం ఎలా ఉంటుందో కూడా వివరంగా తెలపాలని అటవీ సలహా మండలి అడుగుతోంది. భవిష్యత్ అవసరాల కోసమైతే ఇన్ని వేల ఎకరాల అటవీ భూములు మళ్లించుకోవడం ఎందుకని ప్రశ్నిస్తోంది. ఏ ఏ సర్వే నెంబర్లో ఏ భూమిని ఎందుకు వినియోగించుకునేది ఇప్పుడే చెప్పటం సాధ్యం కాదని, మొత్తం బృహత్తర ప్రణాళిక ఖరారయ్యాక కానీ దీనిపై స్పష్టత రాదని సర్కారు వాదిస్తోంది. కేంద్ర మంత్రి సుజనా చౌదరి నాటి కేంద్ర అటవీశాఖ మంత్రి ప్రకాష్ జవదేకర్తో మంతనాలు జరిపి వ్యవహారం ఓ కొలిక్కి వచ్చేలా చేశారు. అంతా అనుకూలంగానే ఉందని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్న సమయంలో జవదేకర్ శాఖ మారడం సమస్యను మళ్లీ మొదటికి తెచ్చింది. అభివృద్ధి ప్రాజెక్టుల కోసం ఈ దశలోనే అటవీ భూములు మళ్లించుకోవడం అవసరమని, ఏ సర్వే నెంబర్లో ఖచ్చితంగా ఏది ఏర్పాటవుతుందో ఇప్పుడే కేంద్రానికి చెప్పడం సాధ్యం కాదని రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు అంటున్నాయి. ప్రభుత్వం కోరుతున్న భూములు చిట్టడవులేనని, అక్కడ ఎక్కువ డీగ్రేడ్ అటవీ ప్రాంతమేనని కేంద్రానికి విన్నవిస్తోంది. కొండలకు ఎలాంటి నష్టం వాటిల్లకుండానే అభివృద్ధి ప్రాజెక్టులు నిర్మిస్తామని స్పష్టం చేస్తోంది. సిఆర్డీఏ తీసుకున్న అటవీ భూములకు ప్రత్యామ్నాయంగా కడప, ప్రకాశం జిల్లాలో 13,000 హెక్టార్ల భూమిని ఇస్తామని కూడా రాష్ట్రం ప్రతిపాదించింది. అక్కడ అడవుల పెంపకం ఏ మేరకు అనుకూలమో కేంద్ర బృందం గత నెలలో పరిశీలన చేసింది. తాజా భేటీకి అధికారుల బృందం దౌత్యంతో పాటు రాజకీయ దౌత్యం కూడా కీలకమని సర్కారు భావిస్తోంది. ముఖ్యమంత్రి సూచనల మేరకు కేంద్ర మంత్రి సుజనా చౌదరి కేంద్ర అటవీశాఖ మంత్రితో మాట్లాడి 13,000 హెక్టార్లు రాష్ట్రానికి ఎంత అవసరమో వివరించి ఆ దిశగా డీనోటిఫైకి చర్యలు ముమ్మరం చేయనున్నట్లు తెలుస్తోంది.